తల్లి ప్రేమ మరియు తండ్రి ప్రేమ రెండూ అపారమైనవే, కానీ వాటి వ్యక్తీకరణలో కొంత తేడా ఉంటుంది. ఈ తేడాను మనం అనుభవిస్తాం, గుర్తిస్తాం, కానీ తరచూ మాటల్లో చెప్పలేకపోతాం. తల్లి ప్రేమ అనేది అతి స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె ముద్దులు పెడుతుంది, దగ్గరగా చుట్టిపడుతుంది, అల్లరిని తట్టుకుంటుంది. బిడ్డ ఆకలితో ఉందా, చలిగా ఉందా, బాధలో ఉందా, తల్లి హృదయం ముందే గుర్తించగలదు. తల్లికి తానేమైనా తినకపోయినా సరే పిల్లలకి తినిపించేదే మొదటి పని. తండ్రి ప్రేమ అంత సులభంగా బయటపడదు. అది మాటల కంటే చర్యల్లో ఉంటుంది. బిడ్డలకు ఏమీ కావాలన్నా ముందుగా చూసేది తండ్రే. కాని ఆయన ప్రేమను మాటల్లో వ్యక్తపరచడు. చెమటతో జేబులు నింపుతూ, ఇంటి అవసరాలు తీరుస్తూ తన బాధను లోపలే దాచుకుంటాడు. నేడు నేను లేకపోయినా పర్వాలేదు, బిడ్డకి రేపు రావాలి అనేది తండ్రి తత్వం. <clears throat> ఉదాహరణ కోసం ఒక కథ చెబుతాను. రవి అనే బాలుడు చిన్న వయసులోనే తల్లి మరణించింది. తండ్రి శంకర్ ఓ మామూలు కార్మికుడు. రోజుకు కూలి చేస్తూ కొడుకు చదువు కోసమే జీవించేవాడు. శంకర్ కఠినంగా కనిపించేవాడు. అతని ముఖంలో ఎప్పుడూ గంభీరత. పిల్లలతో ఆడుకోవడం, ముద్దుగా పలకడం ఇవి అతనికి అలవాటు లేకపోయినా రోజూ రవి స్కూల్ ఫీజు కోసం తన ఒళ్ళు నొప్పి మర్చిపోయేవాడు. ఒకరోజు స్కూల్లో పేరెంట్స్ డే. అందరూ తల్లిదండ్రులు వచ్చారు. రవికి మాత్రం తండ్రి వచ్చాడు. కాని అతని ముదురైన చొక్కా, దుమ్ము పట్టిన చేతులు చూసి కొంతమంది పిల్లలు నవ్వారు. రవి ముఖం దిగజారింది. ఆ రాత్రి తండ్రిని అడిగాడు, నాన్న, నీకు నాకోసం నిజంగా ప్రేమ ఉందా? తండ్రి ఒక్క క్షణం మౌనంగా ఉండి తన చేతులపై ఉన్న పగుళ్లను చూపించాడు. ఈ చేతులన్నీ నీ పుస్తకాలకు పనిచేశాయి. నీ కాళ్ళు నడవకూడదు కాబట్టి నేను నడిచాను. నీవు తినాలంటే నేను ఆకలితో పడుకున్నా. ఇది ప్రేమ కాదు అంటావారా? రవి కళ్ళు చెమర్చాయి. ఆ రోజు నుంచి అతనికి అర్థమైంది, తల్లి ప్రేమ మనకి నీడలా అడ్డుగా నిలుస్తుంది. తండ్రి ప్రేమ మాత్రం ఆకాశంలా కనిపించదు, కాని ప్రతి నీడకి అడుగు ఆ ఆకాశానిదే. అందరూ అమ్మ ప్రేమ గురించి గొప్పగా మాట్లాడతారు, ఎందుకంటే అది వినిపిస్తుంది, కనిపిస్తుంది, తాకుతుంది. కాని నాన్న ప్రేమ గురించి ఎవరూ మాట్లాడరండి. అమ్మ కడుపులో 9 నెలలు మోసిందని, ఆమె కన్నీళ్లలో మన బతుకుల వెలుగుని చూశామని అదే ప్రేమని పాడుకుంటాం, రాసుకుంటాం. కాని నాన్న, ఆయన మన కోసం ఎన్నిసార్లు ఆకలితో పడుకున్నాడో, ఎన్నిసార్లు చేతులపై పగుళ్లు వేసుకున్నాడో, ఎప్పుడూ ఒక్క మాట కూడా లేకుండా ప్రేమను పనిగా చూపించాడు. తల్లి మనకోసం దీవిస్తూ వెనక నిలబడితే, నాన్న మనకంటే ముందుకి నడిచి ఈ ప్రపంచాన్ని మనకు సురక్షితంగా చేస్తాడు. ఆయన ప్రేమ పుస్తకాల్లో ఉండదు, ఆయన చేతిలో ఉంటుంది. బహుశా మురికిగా కనిపించే ఆ చేతుల్లోనే మన కలల స్వచ్ఛత దాగి ఉంటుంది. మనకి ప్రతిరోజు ఓ చిన్న గుర్తింపు కావాలి. నాన్న ప్రేమ అది మాట్లాడదు, కాని ఎప్పటికీ మానదు.
మరికొన్ని కథల కోసం Inti kathalu official ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు.